నందికొట్కూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గిత్త జయసూర్య ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రజా సమస్యలు పరిష్కార వేదిక నిర్వహించారు ప్రజా సమస్యలు పరిష్కరించేందుకే ఈ ప్రజావేదిక నిర్వహించామని ఎమ్మెల్యే అన్నారు ప్రతి శనివారం ప్రజల దగ్గర నుంచి అర్జీలు సేకరించి పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు ప్రజల సమస్యలు అధికారుల దగ్గర మొరపెట్టుకోకుండా ప్రజాప్రతినిధుల దగ్గర త్వరగా పరిష్కారం అవుతున్నాయని అన్నారు గ్రామాల్లో తాగునీటి సమస్య భూకబ్జాల సమస్య ఇతర సమస్యలు ఏవైనా ఉన్నా త్వరగా పరిష్కరిస్తామని అన్నారు తద్వారా వచ్చేటువంటి ప్రజల సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా మన ప్రభుత్వం అడుగులు వేయాలి ఒక ట్రాన్స్పరెన్సీ గవర్నెన్స్ తీసుకురావాలి అలాగే ఏదైతే మా యువనాయకులు నారా లోకేష్ బాబు గారు వాట్సాప్ ద్వారా కూడా ఫైల్ క్లియర్ చేయడానికి ఇది ఒక వినూత్నమైనటువంటి పరిపాలనకు నాంది ఎందుకంటే ప్రజల సమస్యలు ఎప్పుడైనా సరే అధికారుల కారణం ఎక్కడనో మూడపెట్టుకోకుండా త్రూ ప్రజాప్రతినిధుల ద్వారా అయితే ఆ గ్రామానికి సంబంధించినటువంటి సమస్యలు కానివ్వండి తాగునీటి సమస్యలు కానివ్వండి అలాగే డ్రైనేజ్ సమస్యలు కానివ్వండి అలాగే ల్యాండ్కి సంబంధించి మనం గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహాల వల్ల రీసర్వేలతో కొన్ని గ్రామాల్లో విస్తర మాదిరి రెవెన్యూ రికార్డ్స్ మొత్తం అస్తవ్యస్తం అయిపోయినవి వాటన్నిటిని సరిచేసే విధంగా ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నిటి పైన సమగ్రమైనటువంటి సమాచారాన్ని తెప్పించుకొని ఎక్కడైతే తప్పులు ఉప్పులు జరిగినామో దాన్ని రెట్టి చేసి రెటిఫై చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం కాబట్టి ప్రజలకు ఏదైనా సమస్యలు ఉన్నా ఉండగానే ప్రతి శనివారము ఒక మండలంలో ప్రజావేదిక ద్వారా సమస్యలు పరిష్కరించే విధంగా ఈ కార్యక్రమాన్ని అన్నీ చేయాలని చెప్పేసి శ్రీకారం చుట్టాము గతంలో ఒకసారి చేశాము అయినా సమస్యలు ఇంకా వస్తూనే ఉన్నాయి కాబట్టి వాటిని ఇంకా అధిగమించి మనం ప్రజలకు ఒక మంచి సుపరిపాలన అందించాలా ప్రజాప్రతినిధులు కానివ్వండి అధికారులు కానివ్వండి అందుబాటులో ఉండి ప్రజలకు ఒక స్వచ్ఛమైనటువంటి పాలన అందించాలనేదే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం కాబట్టి ఈ అవకాశానికి పరిపాలన అందించాలా ప్రజాప్రతినిధులు కానివ్వండి అధికారులు కానివ్వండి అందుబాటులో ఉండి ప్రజలకు ఒక స్వచ్ఛమైనటువంటి పాలన అందించాలనేదే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి ఎందుకంటే ప్రతి ఒక ప్రతి శనివారము ఒక తహసీల్దార్ ఆఫీస్ దగ్గర పెట్టడం జరుగుతుంది ఖచ్చితంగా అందరికీ చేరువయి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు అధికారం వచ్చిన తర్వాత వాటి అన్నింటినీ పరిష్కరించే విధంగా కృషి చేస్తున్నామని అని చెప్పేసి తెలియదు మీరు గమనించుకున్నట్లయితే ఇదే నది కొడుకునియోగానికి సంబంధించి గతంలో పేదవారు ఆపరేషన్ చేయించుకున్నా కానీ ఏమి చేయించుకున్నా కానీ సేమ్ సహాయ నిధి కింద ఏదో ఒకరికో ఉన్నత ఒక గొప్ప గొప్ప వాళ్ళకే తెలిసేవి ఈరోజు మనం ఎన్డిఏ ప్రభుత్వం ఒక స్థానికుడిగా నాకు అవకాశం ఇచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా ఎవరికైతే ఆనాడు మేనిఫెస్టోలు పిలిచినటువంటి భాగంగా ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పేసి నా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు ఆ మాట ఇచ్చిన ప్రకారమే మాకు తెలిసినటువంటి సమస్యలు బాధ్యతల సీఎంఆర్ఎఫ్ ద్వారా కూడా అందరికీ న్యాయం చేసి వాళ్ళని ఆదుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం అంతేకాకుండా గత గవర్నమెంట్లో కూడా ముందునే తర్తుల్లో ఎలక్సిటీ ఎలక్సిటీ విద్యుత్ ప్రమాదానికి గురించి చనిపోతే కూడా ఆ కుటుంబానికి కూడా దాదాపు ఐదు లక్షలు ఇచ్చి ఆదుకోవడం జరిగింది కాబట్టి ప్రతి పేదవారికి అన్ని గ్రామాలు బడుగు బలహీన వర్గాల వారు కానివ్వండి అన్ని కాలనీలు అభివృద్ధి చేసే కార్యక్రమాలకు శ్రీకారం కాదు గతంలో మీరు చూసినట్లయితే చంద్రన్న బాటతోని సిసి రోడ్లు వేసాం ఇప్పుడు కూడా ఎక్కడైతే ఎస్సీ కాలేజీలో కానివ్వండి బీసీ కాలేజీలో కానివ్వండి సమస్యలు ఉంటే ఫస్ట్ అక్కడనే ప్రాధాన్యత ఇస్తూ ఆ పనులన్నీ కంప్లీట్ అయ్యే కార్యక్రమాలని కూడా శ్రీకారం అందుతామని చెప్పి తెలియజేశాం కాబట్టి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పరుగులు పెడుతుంది అలాగే ఇండస్ట్రీలు వస్తున్నాయి రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది అప్పుల గుమిలోంచి ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉపశమనం కలుగుతుంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి నిర్వాహకాల వల్ల కేవలం బటన్ నొక్కడం వల్ల ఆయన చేసింది ఏం లేదు ఆయన బటన్ నొక్కి నొక్కి లాస్ట్కు కూడా మొక్కరికి చాతగానటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి తెలియనటువంటి అయోమయ స్థితిలో ఉన్నాడు మేము ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఈ వినతుల ద్వారా వచ్చేటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా మేము కృషి చేస్తున్నాం కాబట్టి ఏదన్నా ప్రతి ఒక్క గ్రామం నుంచి సమస్యలు ఉంటే తీసుకురావాల్సిందో తెలియజేస్తున్నాం